అందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈవేళ ఈ ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం, నిన్న మాజీ కొనుగోలు శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్ చంద్రబాబు నాయుడు గారు ఆయన అభివృద్ధిని ఓర్వలేక లేక చంద్ర చక్కెర వేసుకుంటారని చెప్పి మనవి చేశారు. అంటే మీ హయాంలో మీరు ఏం చేశారో అడుగుతున్నారు. అలాంటిది మీరు ఏమీ చేయకుండా ఈరోజు అభివృద్ధి చేత కాదు, ఇది చేత కాదు, మీకు ఈవేళ చంద్రబాబు కుక్కలా అవుతున్నాం. వైసీపీలో ఎవరు కూడా మాట్లాడట్లేదు. కేవలం అమర్నాథ్ తన నీచ రాజకీయాల కోసం, స్వార్థం కోసం మాట్లాడతారు తప్ప కూడా కాదు. నేను నాడే చెప్పాను, నీ నిజంగా దమ్ముంటే నాతో ముఖాముఖి చేసి రమ్మని చెప్పాను. చర్చకు రాలేవు, దొంగదారిగా దొంగచాటుగా ప్రెస్ మీట్ పెట్టుకొని మాట్లాడుతున్నావు. ఇప్పటికైనా సరే నువ్వు నిజంగా మగాడివైతే రమ్మని పిలిపిస్తాను. ఇది చేత కాదు కానీ చంద్రబాబు పైన ఇంకోసారి కానీ ఎక్కడైనా కామెంట్ చేసావా చెప్పుతో కొడతా నా కొడుక మన మరి చెప్తున్నా. ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మొత్తం సర్వనాశనం చేశారు మీ జగన్ పాలనలో. ఈవేళ రాష్ట్రాన్ని ఒక గాడిలో పెడదామని, ముందుకు తీసుకెళ్దామని పవన్ కళ్యాణ్, చంద్రబాబు ఇద్దరు ఈ రాష్ట్రాన్ని ముందు పెడుతుంటే భరించలేక, ఓర్వలేక, సహించలేక నాటకాలు ఆడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి అప్పుల మీద అప్పులు చేశాడు. మొన్న ఆగస్ట్ నెలలో చంద్రబాబు ఆర్బీఐ నుంచి ఒక్క రూపాయి అప్పు తేలేదు. That is Chandrababu Naidu. మీరా మాట్లాడతారు. ఇప్పటికైనా సరే వైసీపీ పార్టీ పూర్తిగా కలాస్ అయిపోయింది. ఇంతలా చంద్రబాబుని పవన్ కళ్యాణ్ ఏ శక్తులు ఆపలేవు. ఒక ప్రమాదం సృష్టించిపోతున్నాం. రేపు వచ్చే ఎలక్షన్లో కూడా ఈ పదకొండు మంది గ్రామాలు చేస్తున్నారు. నూట డెబ్బైకి నూట డెబ్బై మాకు వస్తాయి. ఎందుకంటే వారి ప్రజలు విశ్వసిస్తున్నారు. జనసేన టీడీపీ అంటే ఒక బ్రాండ్ అంబాసిడర్ ఈ రాష్ట్రానికి. దీన్ని మీరు మార్చడం మీ తరం కాదు. ఇంకా జగన్మోహన్ రెడ్డి శాతం జరిగిపోతాడు. అందువల్ల ఇప్పటికైనా నీకు దమ్ముంటే ఏం అభివృద్ధి చేశారో మీరు చెప్పగల అడుగుతున్నారు అమర్నాథ్కి. ఇది చెప్పకుండా దయచేసి ఇంకా దొంగచాటుగా పెట్టడం మనం చేస్తున్నాం.